జీవితం మాయమైపోతుందనుకున్న 54 ఏళ్ల వ్యాపారవేత్తకు కొత్త గుండెతో కొత్త శ్వాసను అందిస్తూ కేర్ హాస్పిటల్స్ వైద్యులు విశాఖలో మరో వైద్య అద్భుతాన్ని నమోదు చేశారు. డాక్టర్ ఎల్ విజయ్ గారి మార్గదర్శకత్వంలో జరిగిన ఈ సంక్లిష్ట గుండె మార్పిడి శస్త్రచికిత్స పాత్రోకారికి పునర్జన్మలా మారింది. శ్రీకాకుళం ఆసుపత్రి నుండి దాత హృదయాన్ని తరలించడానికి పోలీసులు ఏర్పాటు చేసిన మెరుపు వేగ గ్రీన్ కారిడార్ ఈ విజయానికి ప్రధాన బలం. ఇస్కెమిక్ సమయాన్ని తగ్గించి మార్పిడి ప్రక్రియను అత్యంత ఖచ్చితంగా పూర్తి చేయడానికి అది కీలకంగా నిలిచింది. అవయవాన్ని సమయానికి ఎలాంటి ఆటంకం లేకుండా చేరవేయడంలో సహకరించిన జిల్లా పోలీస్ మరియు ట్రాఫిక్ శాఖలకు ఆసుపత్రి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపింది. తూర్పు భారతదేశంలోని కీలక వైద్య కేంద్రంగా విశాఖపట్నం వేగంగా ఎదుగుతోంది. అత్యాధునిక చికిత్సలు అందించే గమ్యస్థానంగా కూడా తన స్థానాన్ని బలపరుచుకుంటోంది. ఈ విజయవంతమైన హృదయ మార్పిడి శస్త్రచికిత్స విశాఖకు ఒక పెద్ద మైలురాయిగా నిలిచింది.
I welcome all the media persons who are gathered here for this happy momentous occasion that we have. I am Dr. Vijay. I am the Chief Cardiac Surgeon in this hospital. We are
Good morning, all of you. It is a prestigious occasion for me and City Police to be invited to participate in this gracious event. All of us <coughs> very well that police department worked round the clock and <coughs> raised to occasion whenever it is necessary. Human life is very, very, very important, and we take every opportunity to save the life of the people, be it in law <coughs> and order situation or natural calamities or in traffic road accidents. We are saving the lives of the people by transporting them to the nearest hospital in the golden hour. Wherever traffic road accidents happen, likewise previously on receipt of the information that heart is being transported from the Visakhapatnam city to airport and for lifting of the various hospitals in the country.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి print media, electronic media, social media representatives అందరికీ ఈ యొక్క హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ మీట్కి స్వాగతం. జీవన్దాన్ ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్ యందు ఇప్పటి వరకు 5026 అంటే 5026 మంది రిజిస్టర్ చేసుకోబడ్డారు. దానిలో 3260, 3260 వరకు కిడ్నీల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే 1657, 1657 మంది లివర్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే 88 మంది హార్ట్ కోసము మరియు 15 మంది ఊపిరితిత్తులు లంగ్స్ కోసం ఎదురు చూస్తున్నారు. సో ఇలాంటి సమయంలో మనము గత 2 సంవత్సరాల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో only Padmavathi children heart centre Tirupati యందు మాత్రమే ఈ యొక్క గుండె మార్పిడి శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. మనం ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా 18 హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ తిరుపతి పద్మావతి సెంటర్ యందు స్విమ్స్లో చేయడం జరిగింది. మరియు బైఫర్కేషన్ కాకముందు మనకి గుంటూరులో కూడా మనము ఒక 4-5 హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడం జరిగింది గుంటూరు జీజీహెచ్ యందు. మరియు విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ యందు 7 years back 2 heart transplantations చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ జరగలేదు. ఇది మొట్టమొదటిసారిగా విభజిత ఆంధ్రప్రదేశ్ యందు విశాఖపట్నంలో, అది కూడా సక్సెస్ఫుల్గా 54 సంవత్సరాలటువంటి వ్యక్తిలో తను కార్డియోమయోపతితో బాధపడుతూ ఆల్మోస్ట్ చనిపోయే దశలో ఉన్నటువంటి వ్యక్తిని కాపాడడానికి కేర్ యొక్క హాస్పిటల్ యొక్క బృందం, particularly doctor Vijay, doctor Revanth, doctor Kiran and their team చాలా చాలా అభినందనీయము. Because heart transplantation అనేది చాలా కష్టతరంతో కూడుకున్నటువంటిది. సో వారికి మనం అందరము కరతాళ ధ్వనులతో వారికి మనము.
First of all, thanks to CARE team.
Mic దగ్గర.
Hello. Yeah, audible. So first of all, CARE టీమ్కి చాలా చాలా thanks చెప్తున్నాం. మేము ఒక చాలా క్రిటికల్ కండిషన్లో మా అంకల్ని ఇక్కడికి తీసుకొచ్చాం. పేషెంట్ మా uncle, his name is Chandrasekhar Patro. His age is 54. He was suffering with a very critical heart condition. It belonged, we belong to the border of Ichapur and Sompeta, some area. So we took the patient in the month of ending, July ending. So from there our journey started. It was a very critical and very struggling journey. Initially, when we got the patient here, he was in a life and death situation. We took support.